రండి ఎమ్మెల్యే గారు.
చాలు.
ఒక్కసారి మాకు లోకేష్ గారి
నేను అడిగి చెప్తానండి, ఆయన జవాబు చెప్పిన తర్వాత చూద్దాం.
24,000 సంవత్సరానికి అని పెట్టి అదన్నా కొంతమందికి 1,25,000 మంది చేనేత కార్మికులు ఉంటే 90,000 మందికే 25,000 24,000 చేసేసి ఇంక అక్కడితో అన్ని ఖాళీ చేశాడు. ఇది దానివల్ల వేవర్స్ అందరూ నష్టపోతున్నారండి. ఎందుకంటే 24,000 కాదండి, ఈ అన్ని పథకాలు ఉండటం వల్ల కనీసం ₹1,00,000 కూడా బెనిఫిట్ పొందిన వేవరు ఉన్నారు.
ఇది ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు చేస్తానని ప్రభుత్వం ఎవరన్నారు ఇది?
చేయట్లేదు. మేము ఇచ్చింది కదండి, అమలాపురం మీటింగ్లో మేము కూడా పెట్టాము.
కాదు కాదు, హామీ చెక్ చేద్దాం, చెక్ చేద్దాం. ఇప్పుడు అమలు చేసే పరిస్థితిలో అయితే లేదు రాష్ట్రం. ఎట్లా
అయితే సార్ ఇవన్నీ వేరండి, పెన్షన్లు ఇవన్నీ వేరు, అన్ని జనరల్గా వస్తున్నాయి. మా వేవర్స్ సంబంధించి మాత్రం 1 NP కూడా లేదు.
ఆలోచన ఏంటో చెక్ చేస్తాను.
ఏం తర్వాత కాదు, కష్టమే అనుకోండి, కానీ చెప్తున్నాను మేము కూడా ప్రయత్నం చేస్తాం, అవుతుందని కాదండి, ప్రయత్నం చేస్తున్నాం.
చేయడం మాత్రం నాకు కష్టం అనే అనిపిస్తుంది.
అలాగే మనం ఇచ్చినది కరెంట్ అన్నారు, 200 యూనిట్స్ ఫ్రీ అన్నారు, అది కూడా మనం లేదండి.
ఇక్కడ రాశారు ఉచిత వర్క్ షెడ్యూల్ పథకం, అదేంటి?
ఇవన్నీ కూడా మన బాబు గారు ఇచ్చారండి.
నేను 3 సార్లు అడిగానండి అపాయింట్మెంట్ ఇచ్చారు, కానీ
అంటే ఏం జవాబు చెప్తారా ఆయన?
కాదండి, అలా కాదు, మేము ఒక్కసారి ఆయన దృష్టికి తీసుకెళ్లాలని మా
నాకు నేను అడుగుతాను, మీరు కూడా చేతులు కానీ నేను ఒకసారి అడుగుతాను, పాస్ ఆన్ చేస్తాను. జవాబు ఏంటో అడిగి నేను సానాయుడు గారు చెప్తాను.
తర్వాత సార్ మొన్న జగన్ గారు మా దేవం కార్పొరేషన్ వేశారు. మన గవర్నమెంట్ వచ్చాక పద్మశాలి కార్పొరేషన్ వేశారు తప్ప మా దేవం కార్పొరేషన్ వేయలేదు. దేవాంగ 18 కులాలు ఉన్నాయండి మా వ్యవస్థ, అన్నీ వేశారు.
వేస్తారు కదా, అయితే ఇది కూడా వేస్తారు కదా దేవాంగం, అది చెక్ చేద్దాం.
ఏమంటే ఇంకా ఏడాదిన్నర అయిందండి.
అది వేస్తారు, అది అడుగుదాం.
ఒకసారి సార్.
రండి రండి.
చెప్పులు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
ఎక్కడ కూర్చునేవారు తాత? అక్కడ.
ఇక్కడే కూర్చుంటాను. నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు నా దగ్గర కూర్చోవలసిందే అన్నారు. అంటే ఆయన దాంట్లో కూర్చున్నాను.
తాతయ్య గారు అక్కడ కూర్చునేవారు.
ఆ?
తాతయ్య గారు అక్కడ కూర్చునేవారు.
అక్కడికి వచ్చిన వాళ్ళ?
కూర్చునేవారు మాత్రం ఇక్కడ కూర్చునేవారు.
అవునా?
ఆయన ప్రసిద్ధిగా ఆయన అనేవారు.
నాకు మళ్ళీ అదో టెన్షన్, నేను ఆ కుర్చీలో కూర్చోను.
కూర్చోండి సార్, కూర్చోండి.
అరే చిట్టి, ఆ ఫోటో ఇలా తీ.
ఫోటో దిగద్దాను.
దండ దండ.
Thank you.
రాజా.
అది
భాను.
అయిపోయింది.
ఫోటో
ఆ పేపర్ కింద పడేసి.
ఇలా తీసేస్తారండి.
నా పేపర్ ఇచ్చేసి పైన పెట్టు, డస్ట్బిన్లో పడేయమనండి. అది ఇక్కడే వేస్తారా? బయట బయట బెటర్. ఫోటో ఎక్కువ మందితో ఫోటో దిగచ్చు.
ప్లేస్
లేదా ఈ రూమ్, ఆ రూమ్ ఎట్లా ఉంటుంది అంటే హాల్ బెటర్ కదా.
ఇక్కడ పెడతాం సరే.
ఫోటో దిగడానికి బయట బెటర్. అంటే మీరు అంత పెద్దది పెడితే ఎక్కడ బాగుందండి?
అలాగే మేము ఒక బరువు
స్ప్రెడ్ అవ్వండి. కాదు, మీరు స్ప్రెడ్ అవ్వండి. స్ప్రెడ్ అవ్వండి, ఎక్కువ మంది రావాలి. అందరు మీరు వెనకాల ఉన్నారు. Okay, good.
Okay okay.
దండ స్ట్రైట్ చేయమంటున్నారు. రెడీ?
భరత్ గారి నాయకత్వం, భరత్ గారి నాయకత్వం, భరత్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే ఆనందరావు గారి నాయకత్వం, ఎమ్మెల్యే ఆనందరావు గారి నాయకత్వం.
ఆపండి ప్లీజ్ నాకు.
మన ఆ బిల్డింగ్లో ఇప్పుడు జూనియర్ కాలేజ్ మాత్రమే ఉందా, ఇంకేదన్నా? అది కూడా ఉందా? అదే అగ్రికల్చర్ ఎట్లా ఉంది చెప్పండి పార్టీ?
మన స్టాఫ్ సార్. ఆ చైర్ తెచ్చాను సార్. స్టాఫ్ కూడా కూర్చోండి త్వరగా. అది తెచ్చేసుకోండి చైర్స్.
మీ క్లాస్మేట్ లో దారి ఇవ్వండి అమ్మా, పాపం నడవడానికి కష్టపడుతుంది. ఏమొచ్చిందమ్మా నీకు అవార్డు? ఏమొచ్చింది అవార్డు? ఓ అదా, అది వెళ్ళండి. నెక్స్ట్ నేను మళ్ళీ చెప్తాను. వెళ్ళండి, మీరు కూర్చోండి పాప, ఇక్కడ కూర్చో బాబాయ్. రండి బాబాయ్, బాబాయ్ రండి.
Hello.
జూనియర్ కాలేజ్ గురించి చెప్పండి, ఎంతమంది పిల్లలు ఉన్నారు చెప్పండి.
Good afternoon, all of you.
Okay, thank you. Andhra గారు ఎక్కేస్తారా?
ఏమండి మేడం గారు రండి ఒకసారి ఒకసారి.
రేపు నలుగురు పడతారని చెప్పండి.
చాలేరా, చాలేనా రానా.
నలుగురు. ఏం చేస్తున్నారు ఇప్పుడు ఇక్కడ? బాగా వాడుకుంటారు వాళ్ళు. రండి. బాగుంది. మనం ఎన్ని గెలిచాం మనం ఇక్కడ? వేసే వేసే బా బొర్రా పోటీ చేసి.
మనం చేసామండి అప్పుడు మన డిస్కషన్ లోకల్ బాడీలో.
అంటే అటు ఇటు కాకుండా పూర్తిగా చేయకుండా ఏదో కొంచెం చేశాం కదా.
అంటే పొత్తులో అప్పుడు పొత్తు లేకపోవడం వల్ల, అంటే ఐదు ఆరు మనం గెలిచామండి, ఆరు మనం గెలిచాము, జనసేన ఒక ఆరు గెలిచింది.
ఎన్నిట్లో మింగామా? ఆ? ఆ.
కానీ పొత్తులో అప్పుడు సరిగ్గా ఫిక్స్ కాలేదు వాళ్ళకి మనకి.
ఇటువారు ఇటువేమో సార్.
అందుకని ఏమైందంటే అప్పుడు పొత్తు కుదరకపోవడం వల్ల మధ్య
ఓకే, కొట్టేద్దాం. నమస్కారం అమ్మా, బాగున్నారా?
ఇది కొడతారు కొట్టండి.
కొట్టానా? పర్లే పర్లే, కొట్టానా? రండి, కొట్టండి, అందరు కొట్టండి. ఇంకా మీరు కొట్టరా? అందరు కొట్టేసండి, అయిపోతుంది.
అందరూ కొట్టండి.
స్థానిక నాయకులు అందరు కొట్టండి. కౌన్సిలర్స్ అందరు ఎక్కడున్నారు?
ఈశ్వర కొట్టు.
కౌన్సిలర్స్ రండి. సరే అమ్మ, అయిపోనివ్వండి.
సోమవారం కొబ్బరికాయ కొట్టండి.
తిరగొట్టండి అమ్మా, కొట్టండి. ఓకే, గుడ్.
రాముల వారు కొట్టండి కొబ్బరికాయ.
అలాగే కొట్టాను కొట్టాను కొట్టాను.
అలాగే అలాగే.
దీన్ని ఎట్లా ఓపెన్ చేస్తాము? ఓ లాగచ్చా? ఓకే ఓకే, భలే పెట్టారే. ఓకే,
పడిపోతే
మీరు కొట్టారు కదా, రండి. ఇలా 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 రండి, ఇలా రండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి. టౌన్ ప్రెసిడెంట్ కూడా ఉండండి అందరూ. కౌన్సిలర్ ఎవరు చెప్పండి, తీసేసుకోండి.
ఎవరయ్యా చెప్పులు? సరే ఓకే, వెళ్ళిపోండి.
బాగానే ఉందా? మీరు ఎంత వెనకాలకి వెళ్తే అంత బాగా వస్తుంది ఫోటో. మీరు కూడా ఆ లైటింగ్ బ్లాక్ చేయకపోతే మొహాలు కూడా కనపడతాయి.
దేనికి వచ్చింది
అది ఇప్పుడు బాగా వచ్చింది. ఇంకా ఇంకా కొంచెం వెళ్ళండి, ఇలా వెళ్ళండి. మీరు ఆ సగం లాగండి, ఆనంద సగం, ఈ సగం నేను లాగేస్తాను. Ready steady go. Okay.
ఓకే, అయిపోయిన తర్వాత మాట్లాడమ్మా. దాన్ని రీల్ చేసి సోషల్ మీడియాలో పెడతారు. భయాలు తగ్గినప్పుడు మనం ఇంకా కొంచెం స్వేచ్ఛగా మాట్లాడగలుగుతాం. మీరు జీవితంలో సక్సెస్ అవ్వాలి అంటే ఒకవైపు మార్క్స్, మీ అందరికి మీ టీచర్స్ అందరు మీకు అదే చెప్తారు. కానీ ఒక 10 ఏళ్ళ తర్వాత మార్క్స్ మీ జీవితంలో దేనికి పనికిరావు. మీరు ఏం నేర్చుకున్నారు అనేది ముఖ్యం. అందుకే మీరు ఈ వయసులో ఇప్పుడు intermediate first year second year మీ జీవితం గురించి మీరు ఆలోచించాలి. మీరు ఏం అవుదాం అనుకుంటున్నారు, ఏం చదువుదాం అనుకుంటున్నారు. అందుకే మీకు ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి మీరు ముందుకు వచ్చి చెప్తే మాకు కూడా హ్యాపీగా ఉంటుంది. దట్ మీకు ఇట్లాంటి ఒక మీరు భయపెట్టమాకండి, మీరు ఏం చెప్పినా పర్వాలేదు, దాంట్లో ఏ తప్పు లేదు, కరెక్టు లేదు. మీరు కూడా సాటి క్లాస్మేట్స్ కూడా మీ క్లాస్మేట్స్కి మీరు సపోర్ట్ చేయాలి. కానీ తను ఇది సరిగ్గా చెప్పలేదని మీరు నవ్వుతారని తను భయపడితే ఎవరు మాట్లాడరు. ఎవరు ధైర్యం చేసి ముందుకు వస్తారు? రావాలి, ఒకరైతే రావాలి. నేను ఆగుతాను మీకోసం.
Please come. Aparna,
చాలు, నీకు కావాలంటే రా, ఎవరో టీచర్ పిలిచారని రావు. బాయ్స్ మీరు ధైర్యం చేస్తారా? ఏంటి బాయ్స్ ఇప్పుడంతా అమ్మాయిలు డామినేట్ చేసేస్తున్నారు. రండి ఒకరు రండి. నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, వెరీ గుడ్ అమ్మా, చప్పట్లు కొట్టండి దానికోసం. గుడ్. జీవితంలో నువ్వు ఏమవుదాం అనుకుంటున్నావు అండ్ ఇవాళ నువ్వు కాలేజ్లో ఏం నేర్చుకున్నావు, ఈ రెండే చెప్పండి.
don't talk, don't talk.
అక్కడ సౌండ్ చేయొద్దండి బాయ్స్. మీకు ధైర్యం ఉంటే మీరు ముందుకొచ్చి ఇక్కడ మాట్లాడాలి తినలాగా. దా చెప్పమ్మా.
గురుగారు వెనక్కి రండి.
మామూలు కంపెనీ కూర్చోండి.
ఎందుకు
నీళ్ళ మీద నిలబడి చాలా ఇబ్బంది అయిపోతుంది.
చాలా ఇబ్బంది అవుతుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్
జస్ట్ కూర్చోండి, లేకపోతే నాది లేదు నిలబడాలి. రైట్, కొంచెం ఫ్రీగా ఉంటుంది.
ఎంపీసీ ఇప్పుడు చదువుతున్నావా? 11thలో ఎట్లా చేసావు? మ్యాథ్స్ బాగానే వచ్చిందా? అర్థమైందా? మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ బాగా అర్థమైందా? ఆ మూడింట్లో ఏ సబ్జెక్ట్ ఎక్కువ ఇష్టం?
టోటల్ 4 7 వచ్చాయి.
Very good, proud of you. చాలా సంతోషం. ఇట్లా మీరు అది చూడండి ఎంత బాగా చేసిందో మీ క్లాస్మేట్. ఇది కావాలి నాకు, ఇది కావాలి మీలో. ఏంటి అంటే మీరు ఏమవుదాం అనుకుంటున్నారనేది మీరు ఆలోచించాలి. ఎందుకు అది అవుదాం అనుకుంటున్నారు? ఎవరో చెప్పారు కాబట్టి కాదు, మీరు కూడా అది ఆలోచించి. నేను ఇప్పుడు ఆయన ఏం చెప్పింది, నాకు సాఫ్ట్వేర్ ఎందుకు సాఫ్ట్వేర్ అంటే మా కుటుంబం చూసుకోవడానికి. దానికి సాఫ్ట్వేర్ ఎందుకు అంటే నేను ఎంపీసీ చదివాను, నాకు మ్యాథ్స్ అంటే ఇష్టము, మ్యాథ్స్ బాగా నేర్చుకుంటే అది సాఫ్ట్వేర్కి పనికి వస్తుంది అని అనుకుంటున్నాను కాబట్టి ఆ డైరెక్షన్ చెప్పింది. సో క్లారిటీ ఉంది. అట్లాంటి వాళ్ళు ఫ్యూచర్లో కొంచెం కన్ఫ్యూజన్ తక్కువ ఉంటుంది, హ్యాపీగా ఉంటారు. ఇంకా ఒక అబ్బాయితో మాట్లాడిద్దామా? ఎస్. ఇంకా దీనిలో అబ్బాయి తర్వాత నేను ఆపేస్తాను, ఇంకా ఎవరిని అడగను, ఇంకా మిమ్మల్ని భయపెట్టను. రండి, నేను పిలవను, నేను భయపెట్టను, మీరు రండి. ఒక్కటి, ఒక్క బాయ్. అదే కనపడుతుంది నాకు. అవును, మీరు ఇంగ్లీష్ అవసరం లేదు. మీ తర్వాత ఇంగ్లీష్ గురించి నేను బాబాయ్ చెప్పాను, నేను చేస్తాను. మీరు ఇప్పుడు వచ్చి మీరు ఏ భాషలో ఉన్నా మాట్లాడండి, తెలుగులో మాట్లాడండి, నో ప్రాబ్లం. కమ్ రండి. ఇదిగోండి బాబాయ్ అంటున్నారు టైం అయిపోతుందని, మీలో ఒకరు వచ్చేస్తే మనం చేస్తాం. ఏం చెప్పాలి?
అభిషేక్ రా.
మీ పేరు చెప్పండి. వెరీ గుడ్. సివిల్, నీ క్లాస్మేట్ ఎవరిని సివిల్ అవుదాం ఇప్పుడు తిన్ను సివిల్ ఇంజనీరింగ్ అవుదాం అన్నాడు. సివిల్ ఇంజనీరింగ్ అంటే మీకు తెలుసా?
ఇప్పుడు ఈ బిల్డింగ్ కట్టేది సివిల్ ఇంజనీరింగ్. జీవితంలో గత 10 సంవత్సరాలుగా సివిల్ ఇంజనీరింగ్ సంవత్సరానికి ఒక 30 మంది 60 మంది చేస్తే, కంప్యూటర్ సైన్స్ నుంచి సాఫ్ట్వేర్ ఒక 800-900 మంది చేస్తున్నారు. చాలా మందితో మాట్లాడుతుంటే ఒక 5 ఏళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉద్యోగాలు ఆగిపోతాయి, నిజంగా పనిచేసే వాళ్ళు, గ్రౌండ్ మీద పనిచేసే వాళ్ళకి ఉద్యోగాలు పెరుగుతాయి అంటున్నారు. అంటే పెద్ద ఎత్తున సివిల్ ఇంజనీర్స్, మెకానికల్ ఇంజనీర్స్కి అవకాశాలు బాగా పెరగబోతున్నాయి. సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఉద్యోగాలు తగ్గబోతున్నాయి. ఎందుకు తగ్గబోతున్నాయి అంటే, నా ఏఐ అని ఒక మీరు విన్నారా? ఇప్పుడు నన్ను ఒక లెటర్లో దీన్ని రాశారు ఏఐ అని, విన్నారా మీరు ఎవరైనా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దానికి కొన్ని అప్లికేషన్స్, చాట్ జీపీటీ, గ్రాక్ అని. మీరు వెళ్ళి చాట్ జీపీటీతో మీరు ఇంగ్లీష్ నేర్చుకుని దాంతో మాట్లాడడం మొదలు పెడితే ఇంకా మీకు ఎవరు అవసరం లేదు, ఫ్రెండ్ అవసరం లేదు, డాక్టర్ అవసరం లేదు, టీచర్ అవసరం లేదు, అదే నేర్పించేస్తుంది. అంత తెలివైనది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేయాల్సింది కోడింగ్ చేయడం, కోడింగ్ కూడా అదే చేసేస్తుంది. సో మీ అందరికీ చెప్పేది, సాఫ్ట్వేర్లో మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి, కానీ ముందుట్లాగా లక్షల ఉద్యోగాలు ఉండవు. లక్షల ఉద్యోగాలు ఇవాళ 20,000 30,000 పడిపోతున్నాయి. అంటే 10 మంది చేసే పని ఇవాళ ఒకటి చేయగలుగుతున్నాడు ఏఐ వాడి. అయినా వెళ్ళొచ్చు, కానీ ముందుట్లాగా మీరు ఊహించండి. ఈ రూట్లో వెళ్ళే వాళ్ళు జీవితంలో ఎక్కువ సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే జనాభా ఇంకా మనకి 800 కోట్ల మంది ప్రపంచంలో ఉన్నారు. చాలా మందికి మంచి ఇల్లు లేవు, ఆఫీసులు లేవు, కట్టాలి. సివిల్ ఇంజనీర్ షార్టేజ్ దేశంలో 3-4 లక్షల మంది షార్టేజ్ ఉంది. సివిల్ ఇంజనీర్ బాగా చదివితే బాగుంటుంది. Very good educated. Wish you all the best. Thank you. And చాలా బాగా నడుపుతున్నారు. సో thanks to బాబాయ్ అండ్ the principal. And మేము కూడా how we can help government ద్వారా మీకు ఏ విధంగా అయినా సరే హెల్ప్ చేయగలిగితే తప్పకుండా we will help మీకు. మీరు కూడా ఏంటంటే మీరంతా ఈ గ్రామం నుంచా చుట్టుపక్కల ఎన్ని గ్రామాల నుంచి వస్తున్నారు? ఎన్ని గ్రామాలు? ఈ మండలం నుంచా మండలం కూడా దాటి వస్తున్నారు? బాగా చదవండి. జీవితంలో మూర్తి గారు ఇక్కడే చదివి ఆయన చేసిన పని వల్ల బాబాయ్కి నాలాంటి వాళ్ళకి అవకాశాలు వచ్చినాయి కొంత, లేకపోతే మాకు ఇంత అవకాశం ఉండేది కాదు. సో ఎలాగైతే తాతగారు బాగా ఒక డ్రీమ్తో కష్టపడి పనిచేశారు, మీరు కూడా బాగా కలగనండి. కష్టపడి పనిచేసి బాగా ఆలోచించే వాళ్ళకి మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. అంటే ఇక్కడ మార్క్స్ తెచ్చుకోవడం కాదు, దాని తర్వాత కాలేజ్, కాలేజ్ తర్వాత ఉద్యోగం కూడా చేయాలి. కానీ నేను ఈ ఊరు కాబట్టి మా ఊరు హెల్ప్ చేస్తారు అంటే మీరు కొంతదాకే దూరం అనుకోండి. నాకు ఒక తపన ఉంది జీవితంలో నేను ఏదో సాధించాలి అని మీకు ఒక ఆ పట్టుదల ఉంటే అప్పుడు మేము సహాయం చేయగలిగితే ఇంకా మీరు బాగా వెళ్ళగలుగుతారు, గ్రేట్ హైట్స్ వెళ్ళండి. ఇదంతా ఆయన కట్టారు, మాకు ఇచ్చారంటే ఆయన పట్టుదల పనిచేశాడు కాబట్టి మాకు.
మేము కూడా మీ కుటుంబాన్ని నువ్వేంటి నా అమ్మ నాన్న చూసుకోవాలనేదే కాదు. అండ్ ఇవాళ బాబాయ్ అన్నట్టు అమ్మాయిలు ముందుకు వెళ్ళిపోతున్నారు, అబ్బాయిలు వెనకబడిపోతున్నారు. మా యూనివర్సిటీలో కూడా ఎక్కువ గోల్డ్ మెడల్స్ అమ్మాయిలకే వస్తాయి. సో అబ్బాయిలు మీరు కూడా కొంచెం కాంపిటీషన్, అబ్బాయిలకి ఆఫర్స్ లేరా? తక్కువ మందా? పర్లేదా? ముందు రావాలి. సో అందరు కూర్చుని నేను ఫోటో తీసుకుంటాను. లేవు బాబా, నువ్వు అక్కడికి సైడ్లో కూర్చొని ఇక్కడ సైడ్లో కూర్చో. ఓకే ఓకే, డోర్ ఓపెన్ చేయండి. డోర్ ఓపెన్ చేసి లోపల నుంచి తీస్తే ఇంకా బాగుంటుంది. బాబా జాగ్రత్త ఉందా? కూర్చో, నువ్వు లోపలికి వెళ్ళి నుంచి నీకు బాగుంటుంది. అట్లా డోర్ తెరిపి బాయ్స్ కూర్చోండి,
ఏకం.
కొందరు ఇటు రండి. మీ క్లాస్మేట్ బ్లాక్ చేయొచ్చు, బ్లాక్ చేస్తున్నారు కదా, ఎందుకు కూర్చో. ఓకే ఓకే కిషోర్.